కొన్నాళ్లుగా జరుగుతున్న సస్పెన్స్ కి తెరదించుతూ బాలీవుడ్ నటి అదితి రావ్ హైదరి మెడలో మూడు ముళ్లు వేశారు siddharth. ఎలాంటి ముందస్తు సమాచారం లేకుండా పెళ్లిపీటలెక్కి ఆ తర్వాత తీరిగ్గా ఫోటోలు సోషల్ మీడియాలో పెట్టడంతో అభిమానులు, సినీ ప్రముఖులు షాక్ అయ్యారు. siddharth పెళ్లి నేపథ్యంలో ఆయనతో బ్రేకప్ చెప్పిన హీరోయిన్స్ మరోసారి తెరపైకి వస్తున్నారు. siddharth అదితి కొన్నేళ్లుగా ప్రేమలో మునిగి తేలుతున్నారు. రేపో మాపో పెళ్లి చేసుకుంటారంటూ వార్తలు వచ్చాయి. కానీ అవన్నీ ఊహాగానాలుగే మిగిలాయి. అలాంటిది గత సోమవారం ఉదయం తెలంగాణలోని వనపర్తి జిల్లా శ్రీరంగాపురంలోని నాలుగు వందల ఏళ్ల చరిత్ర కలిగిన రంగనాథ స్వామి ఆలయంలో వీళ్ల వివాహం జరిగింది. ఇరు కుటుంబాలు అత్యంత సన్నిహితులు ఈ పెళ్లికి హాజరై వధూవరులని ఆశీర్వదించారు. ఒకప్పుడు వనపర్తి సంస్థానాన్ని పరిపాలించిన రాజకుటుంబానికి అతిథి వారసురాలన్న సంగతి తెలిసిందే. siddharth అతిథులు ప్రస్తుతం హనీమూన్ని ఎంజాయ్ చేస్తున్నారు. అతిథి అలాగే సిద్ధార్థ్కి ఇది రెండో పెళ్లి కావడం గమనార్హం. సినిమాలోకి రాకముందే సత్యదీప్ మిశ్రాను అతిథి పెళ్లి చేసుకున్నారు. దాదాపు పదేళ్ల పాటు కలిసి కాపురం చేసిన వీరు రెండు వేల పన్నెండులో విడిపోయారు. విడిపోయాక సత్యదీప్ బాలీవుడ్ నటి నీనా గుప్తా కుమార్తె ముసాబా గుప్తాను వివాహం చేసుకున్నారు. siddharth విషయానికి వస్తే రెండు వేల మూడులోనే మేఘన అనే అమ్మాయిని అతను పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకి ఇద్దరు పిల్లలు. అయితే వ్యక్తిగత కారణాలతో ఈ జంట విడిపోయింది. రెండు వేల ఏడులో మేఘన siddharth విడిపోయారు. మేఘన నుంచి విడాకులు తీసుకున్న తర్వాత siddharth పలువురు హీరోయిన్స్తో ప్రేమాయణం నడిపించారు. శృతి హాసన్తో కొన్నాళ్ళు డేటింగ్ చేసిన ఆయన జీవితంలోకి స్టార్ హీరోయిన్ samantha వచ్చింది. జబర్దస్త్ అనే సినిమాలో నటిస్తున్న సమయంలోనే siddharth samantha ప్రేమలో పడ్డారు. వీళ్ళు పెళ్లి చేసుకోవాలని అనుకుని జాతకంలో దోషాలు పోవడానికి జంటగా పూజలు కూడా చేశారు. దీనికి సంబంధించిన ఫోటోలు అప్పట్లో బాగా వైరల్ అయింది. రేపో మాపో పెళ్లి అనగా siddharth samantha విడిపోవడం చిత్రసీమలో కలకలం రేపింది. ఆ తర్వాత చైతన్యకి దగ్గరైన samantha ఆయన ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇద్దరి మధ్య విభేదాలు రావడంతో వీళ్ళు కూడా విడిపోయారు. సిద్ధార్థతో samantha విడిపోవడానికి అసలు కారణం ఏంటనే దానిపైన సోషల్ మీడియాలో ఎన్నో కారణాలు వచ్చాయి. మరో నటితో సిద్ధు సన్నిహితంగా ఉండడం కూడా ఇద్దరు విడిపోవడానికి కారణమనే వార్తలు వచ్చాయి. ప్రధానంగా హీరోయిన్ దీపతో siddharth పలుమార్లు కనిపించడం చర్చనీయాంశంగా మారింది. ఓ ఇంటర్వ్యూలో samantha మాట్లాడుతూ తన జీవితం కూడా సావిత్రి గారి జీవితంలాగా మారేదని, కానీ త్రుటిలో తప్పించుకున్నానని చెప్పారు. ప్రేమ విషయంలో ఓసారి తను అలాగే నమ్మానని, కానీ లక్కీగా తప్పించుకున్నానని శామ్ అన్నారు. ఈ వ్యాఖ్యలు siddharth గురించా లేక చైతన్య గురించా అన్న దానిపై అప్పట్లో రకరకాల కథనాలు వచ్చాయి. ఒకవేళ siddharth కనుక samanthaతో విడిపోకుండా ఉండి ఉంటే కథ మరోలా ఉండేదేమో అని నెటిజన్లు అయితే అంటున్నారు.